ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరో రైతులు కాడిమాన్ పట్టుకొని వచ్చిండ్రు, మెడ మీద కాడిమాన్ తగిలించుకొని వచ్చిండ్రు ఎద్దులకైతే. మీవేనా ఎద్దులు? ఏ ఊరు మనది? గోపాల్ దిన్నె మండల్, వీపనగండ్ల మండల్, గోపాల్ దిన్నె, వనపర్తి జిల్లా. ఎట్లా రేట్ ఇవి? ఏం రేటు ఉన్నాయి ఎద్దులకు? 1,35,000 అయితే రేటు చెప్తున్నారు. 1,35,000. గ్యారెంటీ పని? పని గ్యారెంటీ. ఏం పేరు నీ పేరు? సాయన్న. అడిగిరు ఎవరన్నా మళ్ళా? అడుగుతున్నారా? ఎట్లా అడుగుతున్నారు? అవు, ఎంత బుద్ధి పుట్టిన అడిగిరు అంటే లాస్ట్కు 1,25,000 అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నావు, మళ్ళా నువ్వేడికి ఇచ్చిపోదాం అనుకున్నావు అంటే 1,35,000కు తక్కువ ఇంకా, లేకుంటే ఇంటికి వేసుకుపోతావు. ఏం పేరు అంటే? సాయన్న. నెంబర్ చెప్పు సార్ నీది.
30,000 పోతాయి అన్నాడు. పేపర్ల ఖర్చు వచ్చి ఇన్సూరెన్స్, బండి ఇన్సూరెన్స్.
నెంబర్ చెప్పు, phone number. Phone number 9553026113. Friends, బెక్కేమా గోపాల్ దిన్నే, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఈ సాయన్నని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పని ఫుల్ గ్యారంటీ, పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే కాంటాక్ట్.